రోజుల పైగా తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టిన కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి శానిటేషన్ వర్కర్స్ ముప్పై ఐదో రోజైన శనివారం కూడా కొనసాగించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు సిహెచ్ విజయ్ కుమార్, కమిటీ సభ్యురాలు సిహెచ్ పుష్పలు మాట్లాడుతూ తమ కష్టం అందరికీ తెలిసిందే అన్నారు. సూపరింటెండెంట్ డాక్టర్ విఠల్ జోక్యంతో కాంట్రాక్టర్స్ మరోసారి తమతో చర్చలు జరిపారని తెలిపారు. అయితే పీఎఫ్లో తాము నెలకు పదహారు వందల రూపాయల పైగా నష్టపోతున్నామన్నారు. కాంట్రాక్టర్స్ నెలకు ఆరు వందల రూపాయల వరకు ఇవ్వడానికి ముందుకు వచ్చారన్నారు. తాము జీతాలు పెంచాలని అడగడం లేదని, కోల్పోయిన పీఎఫ్, ఈఎస్ఐ సొమ్ము తిరిగి ఇప్పించాలని కోరుతున్నామన్నారు. జిల్లా కలెక్టర్ వారు కూడా జోక్యం చేసుకుంటే న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామన్నారు. పదకొండవ తేదీ ఉదయం నుండి ఎమర్జెన్సీలు మినహాయించి సమ్మెకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. జీజీహెచ్ మెస్ వర్కర్స్ యూనియన్ నాయకులు Esuri Srinu, G S R Krishna, United Medical and Health Employees Union branch కార్యదర్శి G S Naidu, Port Survey and Tally Workers Union నాయకులు పాలిక రాజేంద్ర ప్రసాద్ తదితరులు సంఘీభావం తెలిపారు. ముందుగా ఆసుపత్రి మాతా శిశు విభాగం వద్ద నుండి ఓపీ విభాగం వరకు నినాదాలతో ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి మలక వెంకటరమణ, నగర అధ్యక్షుడు పలవేల వీరబాబుతో పాటు యూనియన్ నాయకులు J Seshu, R Ramesh, S Vasu, Durgaprasad, M Ravi, Srikanth, Kumari, Aruna, Sharada, Ramanamma, Mangatayaru, Krishnaveni, Lakshmipriya, Kameswari, Bhagyavathi, Srinivas, Ganesh, Janardhan, Murthy తదితరులు పాల్గొన్నారు.
ముప్పై నాలుగు రోజుల నుండి కాకినాడ జీజీహెచ్లో శానిటేషన్ కాంట్రాక్ట్గా వర్కర్స్ పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా రెండు వైపులా పిఎఫ్ కత్తిరించడం కోసం ధర్నా చేస్తున్నాము. ఈ రోజు ముప్పై ఐదు రోజులు జరుగుతుంది. కానీ ఏ అధికారి కానీ ఏ కాంట్రాక్టర్ స్పందించి మా ఈ న్యాయమైన కోరిక మాత్రం తీర్చట్లేదు. కాబట్టి మేము ముందు నుండి అంటు అంటున్నాం అంటూనే ఉన్నాము. సమ్మె ముప్పై పదకొండో తారీఖు సోమవారం నుండి ఎమర్జెన్సీలు మినహాయించి మిగతా నుండి సమ్మె సమ్మె చేపడుతున్నాము. ఇప్పటికైనా కాంట్రాక్టర్లు, అధికారులు కూర్చొని మాట్లాడుకొని మా సమస్య తీవ్రతగా పరిష్కరించి వెంటనే దీనికి మాకు సమాధానం చెప్పాలి. చెప్పకపోయినా మేము సమ్మెలోకి వెళ్ళిపోతున్నాము. అది మీదే బాధ్యత, మా మాది కాదు. ఎందుకంటే మేము గత ముప్పై ఐదు ముప్పై ఐదు రోజులుగా అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి మార్చి ఇప్పుడు పదిహేనో తారీఖు వచ్చింది, పదో తారీఖు పదిహేనో తారీఖు వచ్చింది. అయినా ఎవరు కూడా మా ఆవేదనని ఆక్రందనని పట్టించుకోవట్లేదు. కాబట్టి మీరు తక్షణమే జోక్యం చేసుకొని ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము. అలా కోరిన పక్షాన మేము సమ్మెలోకి వెళ్ళిపోతున్నామని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం. నా పేరు C H Vijay Kumar, sanitation workers union president, general hospital Kakinada.
గత ముప్పై నాలుగు ఐదు రోజులు ఐదు రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నామండి. అయితే మరి మామూలుగా ధర్నాగా చేస్తున్నాము. మరి పిఎఫ్ మాత్రం మా ఇరవై నుంచి కట్ చేసి మా మీద పెట్టేశారండి. అయితే మేము చా పిఎఫ్ కోసం పోరాడుతున్నాం. పోరాడిన దానికి మరి కాంట్రాక్టర్ గారు మరి చర్చలు పిలిపించి ఒక ఆరు వందలు ఇస్తారని చెప్పారు. మాకు పదహారు వందలు కట్ చేస్తున్నారండి మా ఏపు నుంచి మొత్తానికి. అటు నుంచి ఇటు నుంచి మా ఏపు నుంచి ముప్పై ఆరు వందలు కట్ చేస్తున్నారు. మరి పిఎఫ్ మరి ఆరు వందలు ఇస్తానని చెప్పారు. మరి మా కాంట్రాక్టర్ గారు మరి పెద్ద మనిషి చేసుకొని మరి మాకు పదహారు వందలు ఇచ్చేటట్టుగా మరి అధికారులు మరి కొద్దిగా దానికి మద్దతు ఇస్తారని అనుకుంటున్నామండి. మరి మేము చూస్తే ఖర్చులు చూస్తే చాలా ఎక్కువైపోయిందండి. మరి శానిటేషన్లో మాకు చాలా వర్క్ ఎక్కువైపోయింది. మేము చాలా ఇదిగా చేస్తున్నామండి, చూస్తున్నారు అందరూ. మరి పేషెంట్లు పేషెంట్తో వచ్చి అటెండ్లు చాలా వరకు మెరుగైందమ్మని చెప్తున్నారు. మేము కృషి చేస్తే కదండి ఇంతవరకు వచ్చింది. మరి మా మా శుభ్రత అనేది మరి మా కడుపులు నింపుకోవాలంటే మరి కాంట్రాక్టులు మరి మా యొక్క పరిస్థితులు అర్థం చేసుకొని మాకు యొక్క ఆ యొక్క పిఎఫ్ ఇప్పించినట్టుగా మరి అధికారులతో మాట్లాడి ఆ పిఎఫ్లు మరి ఇప్పించినట్టుగా మరి ఆ పిఎఫ్ ఆ పదహారు వందలు ఇప్పించి మాకు ఒక మంచి సమాధానంతో మంచి కబుర్తోని మరి మాకు చర్చలు పిలిపిస్తారని మరి కోరుతున్నామండి. మరి అందరూ మాపై దయ ఉంచి మాకు జీతాలు పెరిగే విషయంలో మరి మద్దతు ఇవ్వాలండి. చాలా మట్టుకు మరి వస్తువులు చూస్తే పెరిగిపోయిందండి, గిట్టట్లు పెరిగిపోయినాయండి. మరి మాకు అనారోగ్యం ఒకటి మరి పని చేస్తాం కానీ చాలా మట్టుకు మరి చాలా మంది అనారోగ్యాలతో బాధపడుతున్నారండి. ఆ బాధ ఒకటి మరి తీర్చుకోవాలంటే మెయిన్ డబ్బే అండి. డబ్బు ఉండాలంటే మా కష్టానికి మరి ఫలితంగా మరి జీతాలు కూడా పెంచాలి. మరి ఆ జీతాల విషయంలో మరి ఇక పిఎఫ్ విషయంలో మరి అధికారులు మరి జోక్యం చేసుకోవాలని మరి మీ చిన్న కోరికని మరి నెరవేరుస్తారని అడుగుతాను.